నా యొక్క శుభములు తెలియ ఆ వాక్యం యొక్క ఆరంభం ముందు చిన్న ప్రార్థన చేసుకుందాము. మహోన్నతుడా, మహాగణుడా, ప్రభావం కలిగిన దేవ, రాజా వాడ, ఉన్నవాడును అనువాడు దేవా, నీ నామముల కంటే పై నామం కలిగిన అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైండని ఘనత దృష్టితో మమ్మల్ని వీక్షిస్తున్న ప్రభువ, నీ నామ మహిమార్థమై ప్రభా, ఈ లోకంలో ప్రభా మేము నివసించుటకు నీ కృప మాకు అనుగ్రహించి, మీ యొక్క ఆయుష్ను ప్రభా మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవా, వాక్యము ధ్యానించుచుండగా నీ కృపను, శక్తిని, బలమును, ఆత్మను ప్రభా మీరు మాకు దయచేయమని బ్రతిమాలుకొంచున్నాను. మాట్లాడదాను నేను కాకుండా ప్రభా నాలో ఉండి మీరు మాట్లాడమని బ్రతిమాలుకొంచున్నాను. వాక్యము ప్రభా మంచి నేల పడుటకు నీ కృప దయచేయమని బ్రతిమాలుకొంచున్నాను. ఇట్టి వాక్యమును ప్రభా ఏ బిడ్డలకైతే అవసరం ఉందో ప్రభా హృదయంలో ఫలించులాగన మీ కృప దయచేసి దేవా మీరు మహిమ తెచ్చుకోగలరని మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఇక ఉదయ కాలంలో మన యొక్క వాక్య భాగము ధ్యానించుకుందాము. ఇందులో ప్రాముఖ్యంగా మన యొక్క అంశం ఏమిటి అంటే వ్యక్తిగత ప్రార్థనలు, దాని ద్వారా వచ్చేటువంటి ఆశీర్వాదముల గురించి మనము తెలుసుకుందాము. వ్యక్తిగత ప్రార్థనలు, దాంతో పాటు వ్యక్తిగత ప్రార్థన వలన మనకు వచ్చేటువంటి ఆశీర్వాదముల గురించి మనము తెలుసుకుందాము. మొదటిగా మనము చూసినట్లయితే ఆది కాండము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నేను నీతో నా నిబంధన స్థిరపరచుదును, సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు, భూమిని నాశనము చేయుటకు ఇకను జల ప్రళయము ప్రవాహము కలగదని పలికెను. ఆది కాండము తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనము. నోవాహు చేసినటువంటి ప్రార్థన వలన నోవాహు యొక్క కుటుంబం ఇక్కడ రక్షించబడినట్లుగా మనము చూస్తున్నాము. నోవాహు కుటుంబము రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాము. నోవాహు యొక్క ప్రార్థన వలన తన యొక్క కుటుంబము రక్షించబడినట్టుగా మనం చూస్తున్నాము. జల ప్రవాహంలో వచ్చినప్పుడు, జల ప్రళయము జరిగినప్పుడు, నలభై దినంలో రేయింబగలు వర్షము కుమ్మరించబడినప్పుడు, భూమి మీద దేవుడు చేసినటువంటి మానవులందరినీ కూడా లయపరిచినప్పుడు నోవాహు నీతిమంతుడు కనుక అతడిని ఏర్పరచుకొని దేవుడు నోవాహు యొక్క కుటుంబాన్ని యొక్క జల ప్రళయము ద్వారా రక్షించబడినట్లుగా చూస్తున్నాము. నోవాహు యొక్క ప్రార్థన వలన నోవాహు యొక్క కుటుంబము రక్షించబడినట్లుగా చూస్తున్నాము. అదే విధంగా తనతో నిబంధన కూడా ఇక్కడ చేసినట్లుగా చూస్తున్నాము. నేను నీతో నా నిబంధన స్థిరపరచుదును అని దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. సమస్త శరీరులు ప్రవాహ జలము వలన ఇకను లయపరచబడరు అని దేవుడు ఇక్కడ నిబంధన చేస్తున్నట్టుగా చూస్తున్నాము నోవాహుతో. అదే విధంగా భూమిని నాశనము చేయుటకు ఇకను జల ప్రవాహములు కలగదని దేవుడు నిబంధన చేస్తున్నాడు. నోవాహు ప్రార్థన వలన నోవాహు యొక్క కుటుంబము రక్షించబడింది జలప్రళయంలో. అంత మాత్రమే కాకుండా నోవాహుతో దేవుడు నిబంధన చేస్తున్నాడు, ఇక జలప్రవాహంలో రావు, ఇంకా నేను ఎప్పుడు కూడా లయపరచను అని నిబంధన చేస్తున్నట్లుగా మనము చూస్తున్నాము. రెండవదిగా చూసినట్లయితే ఆది కాండము ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ముప్పై రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మని అతడు పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదిస్తే గాని నిన్ను పోనీయా ననెను. ఇక్కడ యాకోబు ప్రార్థన మనకి కానబడుతుంది. యాకోబు దేవుడితో తెల్లవారు వరకు పెనుగులాడినట్టుగా మనము చూస్తున్నాము. యాకోబు మోసగా యాకోబు అను ఆ పేరుకు అర్థము మోసగాడే. తన యొక్క అన్నను మోసగించి తిరిగి తన మామ ఇంటి నుండి తన దేశంలోకి వస్తున్నటువంటి సమయంలో ఏశావు తనను ఎదుర్కొంటకు వచ్చుతున్నాడని తెలిసినప్పుడు ఏ ఇక యాకోబు తనకున్నటువంటి ఆ యొక్క పిల్లలను, భార్యలను, తర్వాత తనకున్నటువంటి గొర్రె మందలన్నింటినీ కూడా విభాగించి ఒక్కొక్కరిగా పంపించి చివరిగా నిలబడి ప్రభు సన్నిధానంలో దేవునితో అతడు పెనుగులాడినట్టుగా చూస్తున్నాము. దేవుడితో ప్రార్థించినట్టుగా చూస్తున్నాము. దేవుడితో తెల్లవారు వరకు దేవుడితో పెనుగులాడినట్టుగా చూస్తున్నాము. తెల్లవార్చున్నది కనుక నన్ను పోనిమ్మని అనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితే గాని నేను నిన్ను పోనీయను అనెను. కనుక దేవుడు యొక్క సన్నిధానంలో ప్రార్థించినటువంటి యాకోబు ఆశీర్వదించబడినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మొదటిగా నోవాహు ప్రార్థించి కుటుంబం అంతా కూడా రక్షించబడినట్టుగా చూస్తున్నాము. యాకోబు దేవుడితో పెనుగులాడి యాకోబు ఆశీర్వాదములు పొందుకున్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. మూడవదిగా చూసినట్లయితే మనము నిర్గమకాండము ఇరవై నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. అప్పుడు మోషే ఆ మేఘంలో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయింబవళ్ళు నలభై దినంలో ఉండెను. మోషే యొక్క ప్రార్థన. మోషే ప్రార్థించి దేవుని యొక్క స్వరాన్ని విని పది ఆజ్ఞలు ప్రజల కొరకు పొందినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మోషే దేవుడి యొక్క సన్నిధానంలో ప్రార్థించి దేవుని యొక్క స్వరము విన్నాడు. అంత మాత్రమే కాకుండా పది ఆజ్ఞలు ప్రజల కొరకై పొందినట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. ఆ మేఘంలో ప్రవేశించి కొండ మీదకి ఎక్కెను. మోషే ఆ కొండ మీద రేయి పగళ్ళు నలభై దినంలో ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. దేవుడి యొక్క స్వరాన్ని డైరెక్ట్ గా విన్నటువంటి వ్యక్తి మోషే అంటున్నాడు. మోషే ప్రార్థన వలన దేవుని యొక్క స్వరంను వినగలిగాడు. అంత మాత్రమే కాకుండా ప్రజల కొరకి ప్రతి పది ఆజ్ఞలను ఇక్కడ పొందినట్లుగా మనము చూస్తున్నాము. మొదటిగా నోవాహు ప్రార్థించి తన యొక్క కుటుంబము రక్షించుకున్నాడు. రెండవదిగా మనము యాకోబు ప్రార్థించి దేవుని యొక్క ఆశీర్వాదములు పొందుకున్నాడు. మూడవదిగా చూసినట్లయితే ఇక్కడ మోషే ప్రార్థించి దేవుని యొక్క స్వరాన్ని విని ప్రజల కొరకు పది ఆజ్ఞలు పొందినట్టుగా మనము చూస్తున్నాము. నాలుగవదిగా చూసినట్లయితే మనము మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరపో చేసెను అని వాక్యము మనకి వివరిస్తుంది. ఇజ్రాయేల్ ప్రజలు రెండు తలంపుల మధ్యలో ఉన్నప్పుడు, బయలు దేవత యెహోవా దేవత అనేటువంటి సంశయంలో ఉన్నప్పుడు ఏలియా ఒక్కడిగా నిలబడి దేవుడికి ప్రార్థించినట్లుగా మనము చూస్తున్నాము. అగ్ని ఆకాశం నుండి దిగి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థించినటువంటి ఏలియా అగ్నిని భూమి మీదకి దించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. దేవుని యొక్క అగ్ని ఏలియా ప్రార్థించినప్పుడు భూమి మీదకి దిగి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని మొత్తం కూడా దహింపచేసి దేవుడైన యెహోవాయే దేవుడు అని అక్కడ నిరూపించినట్లుగా మనము చూస్తున్నాము. ఏలియా ప్రార్థించగా అగ్ని ఆకాశం నుండి కిందికి దిగి వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. నాలుగు ఐదవదిగా మనము చూసినట్లయితే దానియేలు దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని కనుక, నా దేవుని దృష్టికి నేను నిర్దోషినిగా కనబడితిని కనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు ముయించెను అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. దే దానియేలు ప్రార్థించగా దేవుడు సింహబోనులో అతన్ని కాపాడినట్లుగా మనము చూస్తున్నాము. దానియేలు ప్రార్థించినప్పుడు సింహపు బోనులో ఉన్నటువంటి దానియేలును ఇక్కడ కాపాడినట్లుగా చూస్తున్నాము. దానియేలు ప్రార్థన వలన సింహాల యొక్క నోళ్లను మూయించి ఉన్నాడు. నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడుతుంది కనుక ఆయన తన దూతను నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్ళు మూయించెను అని ఇక్కడ వాక్య భాగం మనకి వివరిస్తుంది. అదే విధంగా మనము యోబును చూద్దాము. ఆ రోజుగా యోబును చూసినట్లయితే యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చూడొచ్చు. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరీ అధికముగా ఆశీర్వదించెను అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. పోగొట్టుకున్నటువంటి వాటిని ప్రార్థించడం ద్వారా తిరిగి రెండంతలుగా పొందినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యోబు దేవుడి యొక్క సన్నిధానంలో ప్రార్థించి తాను పోగొట్టుకున్నటువంటి వాటిని అన్నిటిని కూడా రెండంతలుగా పొందుకున్నట్లుగా మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. యెహోవా యోబును మొదట ఆశీర్వదించిన దానికంటే మరీ అధికంగా ఆశీర్వదించెను అని వాక్య భాగము మనకి వివరిస్తుంది. యోబు ప్రార్థన వలన అధికమైనటువంటి ఆశీర్వాదము, రెండంతల ఆశీర్వాదం ఇక్కడ పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము ఏడవదిగా ఇస్సాకును చూసినట్లయితే ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము సాయంకాలంన ఇస్సాకు పొలంలో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూసినప్పుడు ఒంటెలు వచ్చి చుండెను అని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. ప్రార్థించి సఫలీకృతమైనటువంటి జీవితంలో కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క అబ్రహాం యొక్క పెద్దదాసుడైనటువంటి అతన్ని దేవు యొక్క అబ్రహాము తన యొక్క కుమారుని కొరకు ఆ యొక్క పెళ్లి కుమార్తెను ఇస్సాకు కొరకు తన భార్యను తీసుకురావాలని పంపించినప్పుడు అతడు ప్రార్థన పూర్వకంగా రిబ్కాను తీసుకొని వచ్చినట్టుగా మనము చూస్తున్నాము. ఇస్సాకు పొలంలో సాయంకాలం నా పొలంలో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూసినప్పుడు ఒంటెలు వచ్చుచుండెను. రిబ్కాను తీసుకొని ఆ యొక్క దాసుడు వచ్చుచున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇస్సాకు ప్రార్థించి సఫలీకృతమైనటువంటి జీవితాన్ని కలిగి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము.
అదేవిధంగా మనం ఎనిమిదవగా చూస్తున్నట్లయితే హిజ్కియా, యెషయా ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడిచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని ఇక్కడ వాక్యము వివరిస్తుంది. హిజ్కియా ప్రార్థన వలన ఇక్కడ ఆయుష్ను పెంచినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు రోగ మరణకరమైనటువంటి రోగంను హిజ్కియాకు కలిగించినప్పుడు హిజ్కియా గోడ తట్టు తిరిగి ప్రభు సన్నిధానంలో కన్నీళ్లు విడిచుచు ప్రార్థించినప్పుడు దేవుడు యొక్క హిజ్కియా ప్రార్థన విని యెషయా ద్వారా తిరిగి వర్తమానము పంపించినట్టుగా మనము చూస్తున్నాము. నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నానని ఇక్కడ వాక్య భాగము మనకి వివరిస్తుంది. వ్యక్తిగత ప్రార్థన వలన ఆశీర్వాదాలు పొందుకున్నటువంటి వ్యక్తులను ఇక్కడ మనము చూసాము. వ్యక్తిగత ప్రార్థన వలన నోవాహు ప్రార్థించాడు, తన కుటుంబం అంతా కూడా ఇక్కడ రక్షించబడినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా యాకోబు ప్రార్థించి ఆశీర్వాదాన్ని పొందుకున్నట్లుగా మనము చూస్తున్నాము. మోషే ప్రార్థించి దేవుని యొక్క స్వరంను విని ప్రజల కొరకు పది ఆజ్ఞలు పొందినట్టుగా మనము చూస్తున్నాము. ఏలియా ప్రార్థించగా అగ్ని ఆకాశం నుండి భూమిపైకి దిగి వచ్చినట్లుగా మనము చూస్తున్నాము. దానియేలు ప్రార్థించగా సింహము యొక్క నోళ్లను దేవుడు మూయించినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యోబు ప్రార్థించగా తాను పోగొట్టుకున్నటువంటి ఆశీర్వాదములను రెండంతలుగా పొందుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇస్సాకు ప్రార్థించగా తన యొక్క జీవితాన్ని సఫలీకృతము చేసుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. హిజ్కియా ప్రార్థించగా ఆయుష్ను పెంచినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మన జీవితంలో మన వ్యక్తిగత ప్రార్థనలో మనము ఏ విధంగా ఉన్నామో, మనం ఎలాంటి ఆశీర్వాదాలను పొందుకున్నామో ప్రభు సన్నిధానంలో మనల్ని మనం ఒకసారి పరీక్షించుకుందాము. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనము చివరి దినంలో ఉంటున్నాము. మన ప్రార్థనకి ఇప్పటి వరకు ప్రతిఫలము రాలేదా? దేవుడు ఒకవేళ మన ప్రార్థన వినలేక ఉన్నాడా? ఒకవేళ మన ప్రార్థనలకు ఇప్పటి వరకు దేవుడు చేసినటువంటి ప్రతి మేలుకు, ప్రతి ఉపకారంకు కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. పొందుకున్నటువంటి మేలును బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. ఒకవేళ పొందుకోనటువంటి వాడి గురించి దేవుణ్ణి అధికంగా ప్రార్థించే వారంగా ఉందాము. ఇక రెండు వేల నాలుగవ ఇరవై నాలుగవ సంవత్సరంలో దేవునికి మనల్ని మనము సమర్పించుకుందాము. ప్రభు సన్నిధానంలో ఆ విధంగా ప్రార్థిస్తూ ఎవరు ఇక్కడ భక్తులైతే దేవుని దగ్గర నుంచి ప్రార్థించి ఆశీర్వాదము పొందుకున్నారు. నోవాహు యొక్క కుటుంబం రక్షించబడింది, యాకోబు ఆశీర్వదించబడినాడు. అదేవిధంగా మోషే దేవుని యొక్క స్వరము వినగలిగాడు, ఏలియా అగ్నిని దించగలిగాడు, దానియేలు సింహపు నోళ్లను మూయించగలిగాడు, యోబు తిరిగి రెండంతలుగా పొందుకొని ఉన్నాడు, ఇస్సాకు సఫలీకృతమైన జీవితాన్ని జీవించి ఉన్నాడు, హిజ్కియా ఆయుష్ను పొంది ఉన్నాడు. మన జీవితంలో కూడా ఇలాంటి ఆశీర్వాదాలు పొందుకొనుటకు దేవుడు మనలందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యము దేవుడు మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము.
మహోన్నతుడవు, మహాగణుడవు, ప్రభావం కలిగిన దేవుడవు, రాజువు, రక్షకుడవు, రానైన వాడవు, ఉన్నవాడవు, నువ్వు అనువాడవించిన దేవుడవు, అన్ని నామముల కంటే పైనామం కలిగిన యేసయ్యవు, అత్యున్నత సింహాసనము పైన ఆసీనుడవై ఉండి నీ కనుదృష్టి మమ్మల్ని వీక్షిస్తున్న వాడవు. అపారమైన నీ ప్రేమకై, కృపకై ప్రభా, దయకై, జాలికై, కరుణకై, దీవెనకై, ఆశీర్వాదంకై ప్రభా మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. దేవా, దినమంతట్లో ప్రభా మీరు మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి, మా సరిహద్దులను విశాలపరచండి, నీ దక్షిణ హస్తము మా మీద ఉంచండి, ప్రతి విధమైన కీడు నుండి మమ్మల్ని తప్పించండి. శ్రమైనను, దుఃఖమైనను, వేదనైనను, బాధ అయినను మా దరికి రాకున్నట్లు నీ కృప, నీ ప్రసన్నతను మాకు అనుగ్రహించమని బ్రతిమాలుకొంచున్నాను. దేవా, వ్యక్తిగత ప్రార్థనల ద్వారా ఆశీర్వాదము పొందుకున్నటువంటి అయా నీ యొక్క భక్తుల గురించి మేము తెలుసుకొని ఉన్నాము ప్రభా. నోవాహు ప్రార్థించగా ప్రభా కుటుంబము రక్షించబడినది యేసయ్య. అయా యాకోబు ప్రార్థించగా ఆశీర్వాదము పొందుకున్నట్లుగా మేము చూస్తున్నాం యేసయ్య. ఏలియా ప్రార్థించగా ప్రభా అగ్ని దిగి వచ్చినట్టుగా మనం మేము చూస్తున్నాం యేసయ్య. మోషే ప్రార్థించగా ప్రభా యేసయ్య మీ స్వరము వినగలిగాడు యేసయ్య. దానియేలు ప్రార్థించగా సింహము నోళ్లు ప్రభా మూయించబడినవి యేసయ్య. యోబు ప్రార్థించి రెండంతలైన ఆశీర్వాదములు పొందుకొని ఉన్నాడు యేసయ్య. ఇస్సాకు ప్రార్థించి సఫలీకృతమైనటువంటి జీవితాన్ని పొందుకొని ఉన్నాడు యేసయ్య. హిజ్కియా ప్రార్థించి ఆయుష్ను పొందుకున్నాడు యేసయ్య. మా జీవితంలో ప్రభా ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రభా మీరు చేసిన ప్రతి మేలుకు, ప్రతి ఉపకారంకు ప్రభా మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను దేవా. అదే విధంగా ప్రభా మహాప్రార్థనలకు ఇప్పటి వరకు సమాధానం రానటువంటి ప్రతి అంశమును కూడా ప్రభా ఎత్తి పట్టుకొని నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నాము దేవా. సఫలీకృతము చేయుటకు అర్హుడవు, యోగ్యుడవు, సమర్థుడవు నీవే దేవా. అయా ఇవి జరుగునని మేము అనుకున్నటువంటి భీకర కార్యముల ప్రభా మా ఎడల జరిగించు దేవుడవై ఉంటున్నావు కనుక ప్రభా మాకు కావలసిన సమస్తమును కూడా ప్రభా మీరు సమకూర్చినైనా మా ప్రార్థన విని ఆలకించి అంగీకరించి మా ప్రతి ప్రార్థనకు కూడా ప్రభా మీరు సమాధానము దయచేయమని బ్రతిమాలు కొంచున్నాను. నానాన్ని పిలుచుటకు, అబ్బాని పిలుచుటకు రబా రీహారాసి కళారాశర ఒరి బాబా రీహారాసి కలవరియా మసి. హయానికి స్తోత్రంలో, దేవానికి స్తోత్రంలో ఆశీర్వదించుటకు అర్హుడవు, యోగ్యుడవు, సమర్థుడవు ప్రభా. నీ గొప్ప మేళ్ళకై ప్రభా, ఆశీర్వాదంకై మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఉదయ కాలంలో ప్రభా నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థన ప్రభా నీ సన్నిధానంలో వినబడి ఉన్నందుకై ప్రభా నీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ఎంతమంది అయితే ప్రభా ప్రార్థనలో ప్రభా ఏకీభవించి నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నారో దేవా, ప్రతి ప్రార్థనకు మీరు సమాధానము దయచేసినందుకే మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎంతమంది అయితే ప్రభా వారి వారి ఆశలతో ప్రభా, కోరికలతో ప్రభా ఆశపడి నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్నారు నాయన, ప్రతి ప్రార్థన మీరు విని ఉన్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను దేవా.
ఎంతమంది అయితే ప్రభా ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారు నాయన, అట్టి బిడ్డలకు నాయన మీ యొక్క స్వేచ్ఛను అనుగ్రహించి వారికి ఉన్న ప్రతి అప్పు నుండి విడుదల కలగజేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది బిడ్డలకైతే ప్రభా గర్భఫలములు కావాలో ప్రభా ఆ బిడ్డలకు మీరు గర్భఫలం అనుగ్రహించినందుకే వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారో ప్రభా అట్టి బిడ్డలకు మీరు ఉద్యోగము దయచేసినందుకే వందనాలు చెల్లిస్తున్నాను. దేవా ఎంతమంది అయితే ప్రభా అనారోగ్యంతో బాధపడుచున్నారు నాయన, అంతమంది బిడ్డలకు మీరు ఆయుష్ను ప్రభా హిజ్కియాకు అనుగ్రహించినట్లుగా మీరు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకున్నందుకే వందనాలు చెల్లిస్తున్నాను. నానా నీ సన్నిధానంలో అడుగుటకు ప్రభా యోగ్యులమైంచున్నాము ప్రభా, నీ బిడ్డలమైంచున్నాం ప్రభా, నీ పేరు పెట్టి బలమైనటువంటి నీ బిడ్డలమైంచున్నాం కనుక మా ప్రార్థన మీరు విని ఆలకించి అంగీకరించి ప్రతి ఒక్క బిడ్డ యొక్క హృదయ వాంఛను కోరికను తీర్చి మీరు మహిమ తెచ్చుకున్నందుకే మీకు లెక్కలేని స్తుతులు, స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మా ప్రభును ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థనకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.